ఇది మొన్న పెయింట్ చేసింది సార్ రీసెంట్లీ. ఇది 80 ఏళ్ళ కింద పెయింట్ చేసింది. ఇది కంప్లీట్ అయితే
సార్, ఒకటి మీకు వెజిటబుల్ కర్రీ ఒకటి.
ఇవాళ గురువారం.
అవును సార్.
ఇప్పుడు వెజిటబుల్ కర్రీ, వెజిటబుల్ బిర్యానీ, రాగి జావ ఇస్తుందా?
అవును సార్, ఇస్తుంది.
వస్తుందా?
అవును.
ఎప్పుడు ఇస్తారు రాగి జావ?
ఇంటర్వెల్లో ఇస్తుంది సార్.
మార్నింగ్ లంచ్కు.
నెక్స్ట్ ఏమో హ్యాండ్ వాష్. అయితే మొన్న పెయింట్ చేసింది కాబట్టి నేను చెప్పిన సార్ అన్నీ వస్తుంది. అది అబ్బాయిలు సార్. అంటే కిందికి వెళ్తున్నారు సార్. కింద అక్కడ రెండు ఉన్నాయి సార్ నెట్స్ ప్రైమరీ వాళ్ళవి. ప్రజెంట్ అయితే అవి వాడుకుంటున్నాం సార్. అవి నేను DO సార్కి కానీ మీకు కూడా నేను డైస్లో కూడా నేను మెన్షన్ చేస్తాను.
అమ్మ ఆదర్శ పాఠశాలలో ఏమేం పనులు చేయొచ్చు అనేది వాట్సాప్లో పెట్టు. ఎవరితో?
Please pick up the call.
నేను ఇంకేం అడగలేదు, నేను మీకు ఒకటే అంటున్నా, అమ్మ ఆదర్శ పాఠశాల కింద ఏమేం పనులు చేయొచ్చు నాకు చూపియాలి, మీరు టైప్ చేసి చూపి.
ఓకే సార్. డ్రింకింగ్ వాటర్ చేస్తారు.
ప్రాబ్లం ఉంది సార్.
అంటే ఏం చేస్తారు, ఎవరు చేస్తారు, ఎట్లా నాకు చూపిస్తారు?
మేమే చేస్తాం సార్ స్కూల్లో అంటే టీచర్. చూపిస్తాం సార్. అమ్మ నరేష్ ఇవాళ ఇక్కడ కొద్దిగా ఉంది సార్ పైన.
ఎట్లా ఏంటి
ఇది సార్ వంట ఇక్కడ డైలీ ఇక్కడనే చేసేది.
అది వాడుతున్నట్టు అనిపిస్తలేదు.
వాడుతున్నారు సార్, డైలీ వాడుతున్నారు. దానికి ఎక్కడ ఉంది నరేష్
పైన ఎక్కడ చేపిస్తారు?
Sir? High school. High school.
ఇద్దరు కలిపి ఆడనే.
అవును సార్, అవును. IFP sir, IFP panel sir, హై స్కూల్లో సార్.
ఏది High school అక్కడ.
అవును సార్, ప్రైమరీలో లేదు సార్. అవును సార్.
సో ఆ క్లాసులు ఏం జరుగుతున్నాయి అనేది
సార్ FRA sir చూడండి.
సో ఇది registration of new child. Okay, ఈ రోజు అటెండెన్స్ సార్. ఇక్కడ 9 present టోటల్.
అంటే ఉన్నారు సార్. అంటే ఈరోజు పర్యవేక్షణ
టెక్నికల్గా రాలేదు సార్, యూడైస్ పరంగా ఇంకా రాలేదు, నమోదు కాలేదు.
ఇంకా కాకపోతే మాన్యువల్
ప్రాబ్లమ్స్ ఏమంటారు?
యూడైస్లో వచ్చిన తర్వాతనే మీరు అటెండెన్స్ చేయగలుగుతారు. ఓకే, ఇప్పుడు ఈ 9 ఏంటిది total?
అవును సార్, ఆన్లైన్
ఇది 9 first class
First class total present absent drill down అయితే వస్తుంది, పైన మాత్రం మీకు టోటల్ కనిపిస్తుంది.
టోటల్ చూపెడుతుంది సార్. పైన లోపలికి పోతే ప్రజెంట్ ఎంతమంది, అబ్సెంట్ ఎంతమంది చూపిస్తారు.
టోటల్ 9 స్టూడెంట్.
డిస్ట్రిక్ట్ రిపోర్ట్ తీసుకోవాలి చూడండి. మీ మండల రిపోర్ట్ చూడండి.
చూడలేదు సార్. ఎఫ్ఆర్ఎస్ ఇంకా రాలేదు సార్. ఇంకా అంటే మొత్తం 11 అయిపోతుంది. మన ఎంఐసి కోఆర్డినేటర్ చేసిన యాప్.
మార్నింగ్ వెళ్ళగానే
వాళ్ళ వాళ్ళ మొబైల్లో వెళ్తాయి.
అంటే ఎఫ్ఆర్ఎస్ సిస్టమ్ వేయాలి సార్.
అదే ఆన్లైన్ వర్క్ కోసం.
అంటే ఆన్లైన్ వర్క్ కోసం సిస్టమ్ సార్. ప్రైమరీ స్కూల్కు ఆన్లైన్ వర్క్ కోసం మేము ట్యాబ్స్ తెప్పించాం.
అది కాకుండా ఇంకా స్పోర్ట్స్
అవును సార్, మీరు చెప్పిన అవుతుంది. ఇది గతంలో కూడా ఉన్న విషయాన్ని మీకు అవును సార్, మీరు చెప్పిన అవుతుంది. ఇది గతంలో కూడా ఉన్న విషయాన్ని మీకు.
అయిపోయింది sir.
సమస్య మాట్లాడగల.
2000 2.5 okay sir. 3.5 మరీ ఓవర్ అయిపోయింది సార్. ఒక చిన్న
ఏదీ లేదండి, ఓన్లీ ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ మీరు పెట్టుకోవాలి.
అంతే sir. Okay.
Tractor and labour charges sir.
Proposal పంపిస్తారు, పంపిస్తే మేము అప్రూవల్ తీసుకొని మళ్ళీ కొత్తగా ఎవరైనా ఎలిజిబుల్ ఉన్నారు
ఉంటాయి సార్. అది 2 డేస్ ముందటనే ఉన్నాయి సార్.
రెడీ.
ఇన్కంప్లీట్ ఉన్నాయి, అవి ఇంకా సెలెక్ట్ చేయలేదు బెనిఫిషరీస్ని. నిన్ననే చెప్పిన వీళ్ళకి ఇలా పోయి సైట్ చూసి వచ్చిన.
ఎంక్వైరీ చేసేటప్పుడు ఎలిజిబిలిటీ చూడండి, ఇమీడియట్గా కట్టుకుంటా చూడండి, తర్వాత కట్టుకుంటాం అన్న వాళ్ళకి రెండో ఫేజ్లు ఇద్దాము. మన కూడా ఫినిష్ విల్లింగ్గా ఉన్నాడా లేదా అనేది చూడండి. రెండోది అర్హులా కాదు, ఈ రెండు చూసి మిగతా లిస్టు రెడీ చేసుకొని మీకు ఎన్ని వస్తాయో అన్నిటికీ శాంక్షన్ ఇస్తాము. వెంటనే గ్రౌండింగ్ అయిపోయేటట్టు చూడండి.
సార్ మీ దగ్గర పంపించాం సార్ లిస్టు.
ఏమని
ఇప్పుడు ఏదైతే 36 మా దగ్గర 32 అయితే కట్టించారో అయితే ఒక మళ్ళీ 32 మీ దగ్గరికి పంపించినాం ప్రొసీడింగ్ మా తీర్మానం.
ఫస్ట్ ఇల్లు ఎవరిది అవుతుంది
ఇది మన శాంక్షన్ వచ్చిన కొద్దిగా
ఫస్ట్. సో దీని శాంక్షన్ అమౌంట్ ఎంత, ఎంత కన్స్ట్రక్షన్ వర్క్ అయిపోయింది, మిగతా బ్యాలెన్స్ అమౌంట్ ఎట్లా, మరి వాళ్ళు కడతారా లేదంటే ఏంది అని అన్నారు. దాంతో సంబంధం లేకుండా భూమి లేని వాళ్ళకి అలాట్మెంట్ చేయండి. అలాట్మెంట్ ఇందిరమ్మ ఇల్లు ప్రాసెస్ మీకు క్లియర్ తెలుసు కదా. సేమ్ L2లో ఉండాలి, లేకుంటే పెట్టియాలి, లిస్టు రెడీ చేసుకోవాలి, verification by gazetted officer, then consent తీసుకుంటాము, పీడీ పంపిస్తాము.
మనం
వాళ్ళని తొందరగా అలాట్మెంట్ అనిపిస్తే ఇగో ఇది వేరే.
ఇది ఇంకోటి రెండు కలిసి ఇంకొకటి ఉంది ముందట. అక్కడ ఎస్సీ కాలనీ ఒకటి ఉంది. 190 ఇండ్లకు.